మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి పిఠాపురంలో ఘన స్వాగతం పలికారు. ఆయన పిఠాపురం వస్తున్నారని తెలియగానే ఆ చుట్టు ప్రాంతాల్లోని ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆయనను చూసేందుకు ఎగబడ్డారు. ఈ క్రమంలో స్వల్ప తోపులాటలు చోటు చేసుకున్నాయి. జై జగన్, జై జై జగన్, మా దేవుడు వచ్చాడంటూ హర్షధ్వనులతో పిఠాపురం మార్మోగేలా నాయకులు నినాదాలు చేశారు. అనంతరం ఆయన వరద బాధితులను పరామర్శించారు. జరిగిన నష్టాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ఏ విధంగా స్పందించిందని ఆరా తీశారు. దీంతో బాధితులు కూటమి ప్రభుత్వం తీరును వివరించారు. వరదలు వచ్చి సుమారు పదకొండు రోజులు కావస్తున్నా ఇంతవరకు నష్టపరిహారాన్ని ప్రకటించలేదని తెలిపారు. పవన్ కళ్యాణ్ మాత్రం చుట్టం చూపులా చివరి రోజున వచ్చి హడావుడి చేశారని తెలిపారు. దీనిపై జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకరేమో డ్రామా యాక్టర్, మరొకరు సినిమా యాక్టర్. వీళ్ళలో ఎవరికి చిత్తశుద్ధి లేదని.